ఆయన యొక్క ఆయన మన కోసం చేసినటువంటి ఈ యొక్క రాజ్యాంగాన్ని గురించి మనం ఎట్లా బ్రతకాలి, ఏ విధంగా ఏ మార్గంలో నడవాలనేది ఎంతో మంచి బోధన చేసినారు. కాబట్టి ఆయన యొక్క ఆశయాలను మనం నడిపించాలి. ఆయన యొక్క సిద్ధాంతాలలో మనము నడవాలి. ఆ సిద్ధాంతాల గురించి 10 మందికి తెలియజేసి ఆ సిద్ధాంతం ప్రకారము జీవించడానికి మనం కృషి చేయాలి. ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేయాలి.
ఈ కార్యక్రమం గురించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 67 వర్ధంతి కార్యక్రమానికి వచ్చిన వారందరికీ స్వాగతం పలుకుతున్నాము. ఆయన చేసిన సమాజం చేసిన సేవల గురించి సామాజికవేత్త డాక్టర్ నాగన్న గారిని అందరికీ మాట్లాడాలని.
డాక్టర్ బాబాసాహెబ్ దేశంలో ఏ మాత్రం దాదాపుగా అందరికీ కూడా ఆశించింది ప్రధానంగా ఈ దేశంలో కుల వ్యవస్థ పోవాలి, ప్రజలందరూ కూడా హెచ్చుతగ్గులు లేకుండా, తారతమ్యాలు లేకుండా ప్రజలందరూ కూడా జీవించాలి. దేశంలో కుల వ్యవస్థను తరిమేయాలని చెప్పేసి ఆయన తన జీవితం అంటే ఆయన జీవితం మొత్తం కూడా దానికోసం ఆయన పోరాడినాడు. ఆయన జీవితాన్ని త్యాగం చేసినాడు మనకందరికీ తెలుసు. మనకు రాజ్యాంగం వచ్చింది, తద్వారా మనకి రాజకీయ స్వతంత్రం అయితే వచ్చింది భారతదేశంలో అందరికీ. అంటే ఒక మనిషికి ఒక ఓటు, ఒక ఓటుకు ఒక విలువ అనేది రాజ్యాంగం ద్వారా మనకు రాజకీయంగా ఒక అధికారాన్ని సాధించింది. కానీ సామాజికంగా, ఆర్థికంగా సమానత్వం సాధించాలి అని చెప్పేసి.
పరిస్థితులు అంబేద్కర్ గారు వచ్చి భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. తర్వాత గాంధీ గారితో, నెహ్రూ గారితో, పటేల్ గారితో, ఇంకా కొంతమంది స్వాతంత్ర ఉద్యమ నాయకులతో ఆయన కలిసి స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపించారు. నడిపించడంతో పాటు మరి బ్రిటిష్ వారు మరి మేము మీకు ఇస్తాము, మీరు ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోండి అని వారు చెప్పినప్పుడు, మరి మన బ్యాచ్లో అంబేద్కర్ ఒక్కడే బాగా ఉన్నత చదువు చదివినాడు, ఈ బాధ్యతను ఆయనకు అప్పచెప్తే బాగుంటుందని చెప్పి రాజ్యాంగ పరిషత్ అనేది ఒక కమిటీగా ఏర్పడి 14 మందితో అందులో అంబేద్కర్ గారికి ఆ బాధ్యతను రాజ్యాంగ రచన అనేది ఆయనకు అప్పచెప్పి ఆ రాజ్యాంగ పరిషత్తును కొందరి సహాయకుల చేత ఆయన తయారు చేశారు. మరి అంత భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య దేశాలలో చాలా గొప్ప ఉన్నత విలువలు కలిగిన రాజ్యాంగాన్ని ఈయన అందులో చొప్పించి తయారు చేసి మనకి మరి అటువంటి మహనీయుని గురించి మనం ఈరోజు ఆయన రాజ్యాంగంలో అయితే ఏవైతే సమానత్వము, స్వేచ్ఛ, మరి మనం అందరము ఈరోజు స్వేచ్ఛగా సమానంగా అన్నిటికీ అతీతంగా మనం చదువును, విద్యను, అన్ని ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నింటినీ మనం పొందుతున్నాం. మరి ఈ స్థాయిలో మనం అన్ని ప్రభుత్వ సహాయ సహకారాలు పొందుతున్నామంటే అది రాజ్యాంగం ద్వారానే సంక్రమించిన హక్కు మనకు. ప్రతి భారతీయునికి ఒక హక్కు, ఓటు హక్కు కానీ ఇతరత్ర భారత సంక్షేమ అభివృద్ధి ఫలాలు పొందడానికి ప్రతి భారతీయునికి ఒక హక్కుగా ఆయన రాజ్యాంగంలో తయారు. కాబట్టి మరి ఆయన మరి మహనీయులు భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాలలో కూడా మరి ఆయన రాసిన రాజ్యాంగాన్ని, ఆయన చదివిన చదువును, ఆయన చేసిన పనిని, ఆయనను ఈరోజు ప్రపంచ దేశాలన్నీ ఏకతాటిగా చాలా చాలా భారతీయులు ముఖ్యమైన వ్యక్తిని కొనియాడుతున్నారు.
అడ్డం పెట్టి పెట్టారు.
మరి అటువంటి వ్యక్తి యొక్క ఉన్నత స్థాయి విలువలను, మరి ఆయన ఆలోచనలు, ఆయన ఉద్దేశాలను, ఆయన ధ్యేయాలన్నింటినీ మనము బాగా మనసులో ఉంచుకొని మనం ప్రజలకు మనం అమలు చేయాల్సిన బాధ్యత మనందరిది. కాబట్టి ఆయన ఏదైతే సందేశం ఇచ్చారో ఆ సందేశాన్ని మనం ఆకలింపు చేసుకొని మనము ప్రజలకు నీడీ పర్సన్స్ ఎవరైతే అవసరమో వాళ్ళందరికీ మనం సహాయ సహకారాలు చేస్తూ అందుబాటులో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మరి అంబేద్కర్ విగ్రహం కమిటీ, బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు, ఎస్టీ సంఘాలు, మైనార్టీ సంఘాలు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సెలవు. జై భీమ్.